చిత్రాల గ్రామంలో జరగనున్న జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం విజయవంతానికై కాకినాడ సిటీ అధ్యక్షుడు రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ చేస్తున్న కృషి ఎంతో అభినందనీయమని రాష్ట్ర మంత్రులు నాదేంద్ర మనోహర్ కందుల దుర్గేష్ అన్నారు కాకినాడ కుళాయి పార్క్ వద్ద గల కళాక్షేత్రంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాసి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో తోట సుధీర్ను ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జయకేతనం సభను విజయవంతం చేసేందుకు కాకినాడ నాయకులు కార్యకర్తలు చేస్తున్న కృషి మరువలేనిదని అన్నారు భావితరాలకు నిజాయితీతో కూడిన రాజకీయ వ్యవస్థ అందించాలనే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారని దానికి అనుగుణంగా కాకినాడ నాయకులు కార్యకర్తలు పనిచేస్తున్నారని కొనియాడారు తోట సుధీర్ మాట్లాడుతూ ఏదో మార్పు తేవాలన్న తపనతో పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చి ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఎంతో బాధ్యతగా పదవులు నిర్వర్తించడం జరుగుతుందన్నారు ఆయన ఆశలకు అనుగుణంగా తామంతా పనిచేయడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందన్నారు తనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న పార్టీ పెద్దలకు నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు మొత్తా శశిధర్ సంగశెట్టి అశోక్ నాయకులు వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు కానీ ఆ లైట్ లైట్ ఎంత పవర్ ఎంత జనసేనికు వచ్చిన పడకుండా తెచ్చుని అన్ని ఇన్ డీటెయిల్ గా ప్రతి ఒక్క ని కూడా ఇన్ గా పరిశీలిస్తూ అవసరమైతే తెచ్చిని కూడా మార్చేస్తూ సౌండ్ సిస్టమ్ కానివ్వండి లైటింగ్ కానివ్వండి సెక్యూరిటీ కానివ్వండి బయటకి రావాల్సిన పార్కింగ్ కానివ్వండి అలాగే లోపలికి ఏమీ రాకుండా ఏ డెకరేషన్ ఉన్నా బయట చేసుకోండి అని అక్కడ ఏ ధరలు వేరేలు ఏమి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అలాగే ఫుడ్ ఫెసిలిటీస్ కానించి ఈజ్ రోమింగ్ అరౌండ్ ఎంటైర్ డిస్టిక్ మన కాకినాడ జిల్లాలో మొత్తం తిరుగుతా అన్నిటిని పరిశీలిస్తా చాలా చక్కగా అందరినీ డ్రైవ్ చేశారు అలాగే ఇక్కడికి ఇదంతా ఆర్గనైజ్ చేస్తూ చక్కగా కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసి దాన్ని మానిటరింగ్ చేస్తా సుధీర్ గారికి అలాగే ఇది ఇంత హైప్ రావటానికి అలాగే మన ప్రోగ్రామ్ రాష్ట్ర వ్యాప్తంగా జనసైనికులే కాకుండా మిగతా వాళ్ళు అందరూ కూడా చూస్తున్నందుకు మిగతా పార్టీల దగ్గర నుంచి మిగతా రాష్ట్రాల దగ్గర నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారు ఎన్ఆర్ఐస్ అందరూ కూడా చేస్తాను మన ఏర్పాటును చూసి మనం గెలిచిన తర్వాత మన అధినాయకుడు జరుపుకోయే మొట్టమొదటి ఆవిర్భావం తినవచ్చు అంటే గెలిచిన తర్వాత దీనికి మన పంతం నానాజీ గారు అసలు పడుకున్నారండి ఈ వారు రోజుల్లో ఎదురు వచ్చింది అసలు నాకు తెలిసింది పడుకోలేదండి నానాజీ గారు అలాగే ఇక్కడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు నానాజీ గారు ఇక్కడ ఉన్నారు తుమ్మలబాబు గారు జిల్లా అధ్యక్షులు అయితే అంటే ఇక్కడ కాకినాడలో ఉండేవారు జిల్లా అధ్యక్షులు మొత్తం అంతా కూడా తుని చివర గ్రామం దగ్గర నుంచి బత్తిపాడి చివర గ్రామం వరకు అలాగే అన్ని నియోజకవర్గాలకి వెళ్ళి మొత్తం అందరిని ఆహ్వానించడం అలాగే పోస్టర్లు మీ అందరూ కలిసి పోస్టర్లు లాంచ్ చేయడం ఇది ఒక పండగ వాతావరణంలో చేసుకుందాం అని చెప్పి అందరం కలిసి గట్టిగా కష్టపడి ఇది మనం చేసుకోవటమే కాకుండా మన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా గౌరవించుకోవడానికి ఎందుకంటే ఆయన పడ్డ కష్టాలు ఈ పది సంవత్సరాల్లో ఇంకా ఒకటి రెండు కాదు మనం విజయం సాధించిన తర్వాత జీకేతనం పేరుతో ఆవిర్భవ దినోత్సవాన్ని అత్యద్భుతంగా నిర్వహించుకుంటున్నటువంటి నేపథ్యంలో కర్త కర్మ క్రియ అన్ని కానీ ఈ ఉత్సవాన్ని మహోత్సవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పెద్దలు నాన్న మనోహరి గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ఆయన స్వయంగా పర్యవేక్షించడంతో పాటు ఎవరెవరు ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందనేటువంటి దాన్ని కూడా స్పష్టంగా దిశానిర్దేశం చేసి తద్వారా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ కార్యకలాపాలని క్షేత్రస్థాయిలో అత్యద్భుతంగా నిర్వహించుకునే విధంగా ఒక ప్రోత్సాహం ఇచ్చేందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా నానాజీ గారు స్థానిక శాసనసభ్యులు అద్భుతంగా ఈ కార్యక్రమాలు కార్యక్రమాలన్నింటినీ కూడా ఆయన కోఆర్డినేట్ చేసుకుంటూ నిర్వహిస్తున్నారు అదేవిధంగా ఎంపీ గారు వారు కూడా ఈ స్థానిక ఎంపీగా ఎంతో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించారు అంతేకాకుండా మొత్తంగా చూసుకుంటే ఎవరికి ఏ బాధ్యత అప్పచెప్పినప్పటికీ కూడా ఇది ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారి వెనకాలని నడిచేటువంటి వ్యక్తులుగా ఆయన ఇచ్చినటువంటి ఆలోచనని కాలిరూపంలో తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ చేస్తున్న కృషి అడుగడుగున కనపడతా ఉంది ఈ రోజున గౌరవ మంత్రివర్యలు మన అందరికీ కూడా దైవ సమాములైనటువంటి నాదల మనోహర్ గారు ఈ సమా సన్మాన కార్యక్రమాన్ని చేయటం చాలా అద్భుతమైంది నేనంత గొప్పవాడిని కాదండి సన్మానం తీసుకునేంతటి నేను పెద్ద పని ఏమీ చేయలేదు నాకు ఈ కార్యక్రమం ఇలా జరుగుతుంది ఆవిర్భావ సభకు మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ఇక్కడ క్రీడాకు చిత్రాల గ్రామంలో మన ఆవిర్భావ సభ నిర్వహించబోతున్నారు ఇక్కడ ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ కడుతున్నాం మీరు ఆ బాధ్యతలు వహించండి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కాకుండా చూడాలని చెప్పి నాకు సారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సార్ అడవి జనాలలో ఆయన ప్రతి క్షణం ఆయన చెప్పిన విధంగా చేసుకుంటూ వచ్చాను తప్ప ఈ గొప్పతనం నాది కాదు ఈ గొప్పతనం గౌరవం మంత్రి వారు చెప్పినదే చేసిన తప్ప నేను ఏమీ గొప్పగా పెద్దగా చేయలేదు ఇంకా పోతే నానాజీ గారు ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ సుధీర్ గారిని వెళ్ళండి అని చెప్పి ఈ విధంగా చేయండి అని చెప్తూ నాకు పక్కన చేదాడు వాదోడుగా ఉన్నారు అదేవిధంగా మన ఎంపీఆర్ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా నాకు సలహాలు ఇస్తూ ఈ విధంగా చేయండి అని ఆయన కూడా సూచనలు ఇచ్చారు ఇంకా మనకి తొమ్మల బాబు గారు అదే